Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మీ క్వశ్చన్స్కి ఎస్ are no answers అయితే చూద్దాము. అంటే నేను కమెంట్స్లో చూస్తున్నాను, కొంతమంది మళ్ళీ మళ్ళీ క్వశ్చన్స్ అంటే వాళ్ళకి ఇప్పుడు లవ్ రిలేషన్ అంటే రిలేటెడ్ వీడియోస్ చేస్తున్నాను. మీకు ఫ్రెండ్స్కి కానీ హస్బెండ్ అండ్ వైఫ్ కానీ ఆ రిలేటెడ్ క్వశ్చన్స్ ఏమన్నా ఉన్నా లేదు అని అనుకుంటే పర్టికులర్గా కలెక్టివ్ రీడింగ్లో మీకు రెజినేట్ అవుతాయా లేదా అని డౌట్ ఉన్నా, సో మీరు ఈ క్వశ్చన్స్ మీ క్వశ్చన్స్కి ఇక్కడ ఆన్సర్స్ అయితే చూడొచ్చు అనమాట. సో అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను, ఇది అందరికీ యూజ్ అవుతుంది. సో మళ్ళీ మళ్ళీ కమెంట్ చేస్తున్నారు కదా, ఫ్రెండ్స్కి ఎలా ఉంటుంది చెప్పండి ఇలా, సో వాళ్ళకైతే ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. అంటే మీరు ఏ క్వశ్చన్ అయినా అనుకోండి, related to relations, related to job, government job కోసం అని చెప్పేసి అన్నారు కదా, పర్టికులర్గా గవర్నమెంట్ జాబ్ కోసము అని చెప్పేసి, సో వాటికి అలాంటి వాటికి అన్నిటికీ కూడా ఇది యూజ్ అవుతుంది. ఎలాంటి క్వశ్చన్స్కైనా కూడా మీకు యూజ్ అవుతుంది. హెల్త్ రిలేటెడ్ క్వశ్చన్స్కి కానీ, లేదని అనుకుంటే మీ కెరీర్ ఎలా ఉంటుంది, మీరు ఏమైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే బిజినెస్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, సో ఇలాంటివన్నీ కూడా ఇక్కడైతే తెలుసుకోవచ్చు మీరు. మీకు ఏ క్వశ్చన్ అయినా కూడా ఇక్కడ ఆన్సర్ అయితే దొరుకుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, 3 కార్డ్స్ పెట్టాను ఒక్కొక్క పైల్లో నేను. సో ఎవ్రీ పైల్కి 3 కార్డ్స్ పెట్టాను, మొత్తం 6 పైల్స్ అయితే పెట్టాను. సో మీరు ఏం చేయాలంటే ఒక్కొక్క క్వశ్చన్కి మీకు క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఆ ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క పైల్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ దీనికైతే మీరు హెల్త్ రిలేటెడ్ అనుకున్నారు, దీనికి జాబ్ రిలేటెడ్, దీనికి మీ రిలేషన్షిప్ రిలేటెడ్. సో ఇక్కడ ఇంకా ఏమైనా మీ బిజినెస్ ప్లాన్స్ కానీ, మీ ఫ్యూచర్ గురించి కానీ, లేకపోతే కిడ్స్ గురించి కావాలనుకున్న వాళ్ళ కిడ్స్ గురించి, సో అలా ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క పైల్ అయితే సెలెక్ట్ చేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బయాస్డ్గా ఉండకండి. ఏ క్వశ్చన్ సెలెక్ట్ చేసుకున్నారో ఏ పైల్కి ఆ పైల్ మాత్రమే చూడండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో ఏమన్నా నో వచ్చిందనుకోండి, మళ్ళీ అదే క్వశ్చన్కి వేరే పైల్ చూస్తాము ఎస్ వచ్చేలాగా అన్నట్టు. సో ఇలా బయాస్డ్గా అయితే ఉండకండి, ఎందుకంటే ఇవి యూనివర్స్ అండ్ ఏంజల్ మెసేజెస్, వీటిలో బయాస్డ్గా ఉంటే మీకే నష్టం వస్తుంది. సో అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ పైలు ఒక్కొక్క పైలు ఒక్కొక్క క్వశ్చన్కి అయితే సెలెక్ట్ చేసుకోండి. నేను ఇది మీ క్వశ్చన్కి ఎస్ are నోనా ఆన్సర్ చెప్తాను. దాని తర్వాత మీకు అడ్వైజ్ ఏంటి అండ్ ఏంజల్ మెసేజెస్ ఏం చెప్తున్నాయి మీకు అనేది కూడా నేను చెప్తాను. అంటే ఏంటంటే if in case ఈ కార్డ్లో నాకు ఏమైనా సిచ్యువేషన్ కనిపించినా కూడా నేను ఆ సిచ్యువేషన్ గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో that మీకు ఇంకా క్లారిటీగా మీ సొల్యూషన్ అనేది దొరుకుతుంది. సో వీడియో పాజ్ చేసి మీరు మీకు ఏ ఏ క్వశ్చన్స్ ఉన్నాయి అని చెప్పేసి ఆ క్వశ్చన్స్కి ఏ ఏ పైలు సెలెక్ట్ చేసుకోవాలి అనేది అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత వీడియోని కంటిన్యూ చేయండి. ఓకే, సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ చేయించుకోవాలని అనుకుంటే మాత్రం కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబరు, నా మెయిల్ ఐడి అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి ప్రొవైడ్ చేస్తాను. మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ Personal reading free కాదండి, పెయిడ్. పర్సనల్ రీడింగ్ అసలు ఎవరు ఫ్రీగా చేయకూడదు ఎవరికి. సో పర్సనల్ రీడింగ్ అయితే ఫ్రీ కాదు. ప్రిడిక్షన్స్ అయితే మీరు మనీ పే చేసి తీసుకోవాలి, మీ సిచ్యువేషన్కి సొల్యూషన్స్, రెమెడీస్ అవన్నీ కూడా. సో మీకు ప్రైస్ డీటెయిల్స్ ఓకే అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. Okay, and tarot card reading నేర్చుకోవాలని అనుకుంటున్న వాళ్ళు ఉన్నా కూడా నాకు వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. నేను ఫీ డీటెయిల్స్, క్లాస్ డీటెయిల్స్ అవన్నీ కూడా చెప్తాను. నేను ఆల్రెడీ ఒక వీడియో షేర్ చేశాను రిలేటెడ్ టు డీటెయిల్స్, ఏ ఏ కోర్స్, ఈ కోర్సులో మీకు ఏ ఏ వస్తాయి, ఏమి బెనిఫిట్స్ వస్తాయి అని చెప్పేసి. సో అదైతే వెళ్ళి చూడండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి మీకు ఓకే అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. ఈ ఫస్ట్ పైల్ ఎవరైతే చూస్ చేసుకున్నారో, అంటే మీకు ఏ క్వశ్చన్కి అయితే ఫస్ట్ పైల్ చూస్ చేసుకున్నారో ఆ క్వశ్చన్కి అయితే ఆన్సర్స్ ఇప్పుడు చూద్దాము. సో మీ ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సరు ఎస్ అండి. సో ఎస్, మీరు కొంచెం దాని మీద ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టినట్టు కూడా ఉన్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే మీరు ప్రీవియస్గా పెట్టిన ఎఫర్ట్స్కి రిజల్ట్ అయితే వస్తుంది, బట్ కాకపోతే మీరు కొంచెం వెయిట్ చేయాలి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అఫ్కోర్స్ నో డౌట్ దీనికి రిజల్ట్ అయితే పాజిటివ్ రిజల్ట్సే ఉన్నాయి, బట్ ఏంటంటే మీరు కొంచెం వెయిట్ చేయాలి అన్నట్టయితే చూపిస్తుంది అడ్వైజు. సో అంతేకాదు మీ హెల్త్ రిలేటెడ్ రెస్ట్ కూడా తీసుకోవాలన్నట్టయితే చూపిస్తుంది. అండ్ ఏంజల్ మెసేజ్ కూడా చూసారు కదా, వెయిట్ అని వచ్చింది. సో మీకైతే ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఎస్సే, బట్ కాకపోతే మీరు కొంచెం రెస్ట్ అయితే తీసుకోండి. ఇన్ని రోజులు ఓవర్ థింక్ చేసి ఈ ప్రాబ్లం గురించి ఎక్కువ ఆలోచించి, అంటే ప్రాబ్లం అనే కాదు, ఆ క్వశ్చన్ గురించి ఎక్కువ ఆలోచించడం కానీ ఓవర్ థింక్ చేయడం కానీ ఇవన్నీ చేసినట్టున్నారు. వాటి నుండి బయటికి రండి. దీనికైతే రిజల్ట్ పాజిటివ్గానే వస్తుంది, మీరు ఎక్కువ టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బట్ కాకపోతే కొంచెం వెయిట్ చేయండి అన్నట్టయితే ఇక్కడ ఏంజల్స్ అయితే చెప్తున్నారు. సో సెకండ్ పైల్ చూద్దాము. మీరు ఏ క్వశ్చన్కి ఈ సెకండ్ పైల్ సెలెక్ట్ చేసుకున్నారో అయితే ఆ క్వశ్చన్కి ఆన్సరు ఎస్ అండి. దీనికి కూడా సెకండ్ పైల్కి కూడా ఎస్. ఇక్కడ ఏంటంటే నాకు ఇక్కడ ఒకటి చూపిస్తుంది, మీ ఈ క్వశ్చన్ దేని రిలేటెడో నాకు తెలియదు, కానీ దీంట్లో నుంచి అంటే ఒక సిచ్యువేషన్ గురించి అనుకోండి, రిలేషన్ గురించి కానీ, సో ఇలా ఒక సిచ్యువేషన్ నుండి మీరు బయటపడాలనుకుంటున్నారు, లేదు అనుకోండి టాక్సిక్ రిలేషన్ నుంచి బయటపడాలని అనుకుంటున్నారు అనుకోండి, సో వాటి నుంచి బయటికి వస్తారు అన్నట్టయితే ఇక్కడ నాకు చూపిస్తుంది. అంటే అదనే కాదు, మేబీ వేరే క్వశ్చన్స్ ఏమైనా ఉన్నా కూడా దానికి ఆన్సర్ అయితే ఎస్. మీరు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది, కష్టపడితే దీంట్లో నుంచి బయటికి వస్తారన్నట్టయితే నాకు ఎందుకో ఇక్కడ సిచ్యువేషన్ గురించి ఎక్కువగా చూపిస్తుంది. And not only that, money related issues ఉన్నా కూడా దాని గురించి కూడా చూపిస్తుంది. అంటే career related jobs, job related career ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా దానికి నాకు పాజిటివే చూపిస్తుంది. ఏ క్వశ్చన్స్ అయినా కూడా కానివ్వండి, బట్ నాకు ఇందులో ఆ క్వశ్చన్స్ కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మీ సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ అయితే ఎస్.
ఏంజల్స్ కూడా నో నీడ్ టు వరీ అని చెప్పేసి చెప్తున్నాయి. కొంచెం మీరు కష్టపడండి ఈ క్వశ్చన్కి. సో మీకు పాజిటివ్ రిజల్ట్స్ వస్తుంది, నో నీడ్ టు వరీ అని చెప్పేసి కూడా ఏంజల్స్ చెప్తున్నారు. ఏం వరీ అవ్వకండి ఈ ప్రాబ్లం గురించి అన్నట్టయితే చెప్తున్నారు. So positive. So ఎవరైతే థర్డ్ పైల్, మీకు ఏ క్వశ్చన్కి అయితే థర్డ్ పైల్ సెలెక్ట్ చేసుకున్నారో ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, ఓ ఇది కూడా ఎస్. ఓకే, ఇక్కడ కూడా మీకు ఏ క్వశ్చన్ అయినా సెలెక్ట్ చేసుకున్నా కూడా మీరు ఎస్ అని చెప్పేసి చూపిస్తుంది. నాకు ఇక్కడ కొంతమంది రిలేషన్ రిలేటెడ్ ఇది చూస్ చేసుకున్నారు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు కలెక్టివ్ రీడింగ్ కదా, చాలామంది చూస్తుంటారు. అందులో ఎనర్జీస్ ఎక్కువ ఈ పైల్కి ఎమోషనల్ రిలేటెడ్ చూస్ చేసుకున్నట్టు అనిపిస్తుంది, అందుకే ఈ పైల్ వచ్చినట్టుంది. సో మీ క్వశ్చన్కి ఆన్సర్ ఎస్. మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి, ఏ క్వశ్చన్ అయినా కూడా ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి అన్నట్టయితే, అంటే మీకు ఉన్న బర్డెన్ని రిలీజ్ చేయండి ఈ విషయంలో అన్నట్టయితే చెప్తుంది. అండ్ ఏంజల్ గైడెన్స్ చూసారా, there is something better. మీరు ఏం ఆలోచిస్తున్నారో దానికంటే కూడా ఎక్కువ మంచిది ఉంది ఫ్యూచర్లో, ఎక్కువ బర్డెన్ అయితే తీసుకోకండి అన్నట్టయితే చూపిస్తున్నారు. సో చాలా చాలా పాజిటివ్. సో ఎవరైతే ఈ ఫోర్త్ పైల్, అంటే మీరు ఏ క్వశ్చన్కి అయితే ఈ ఫోర్త్ పైల్ సెలెక్ట్ చేసుకున్నారో ఆ క్వశ్చన్కి ఆన్సర్ నో. సో ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్కి ఆన్సర్ నో చూపిస్తుందండి. అంటే ఇదేంటంటే కంప్లీట్ నో కూడా కాదు, it's depends on your thoughts అనమాట. మీ థాట్స్ క్లారిటీగా ఉంటే అది ఎస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మీ థాట్స్ కన్ఫ్యూజన్గా ఉండి ఏం చేయాలి ఎలా చేయాలి ఇలాంటివన్నీ ఉంటే అది నో ఉంటుంది. లేదు అని అనుకుంటే అది పాజిటివ్గా టర్న్ అవుతుంది. అండ్ మీ హెల్త్ గురించి కూడా కొంచెం కేర్ తీసుకోండి అన్నట్టయితే ఇక్కడ నాకు చూపిస్తుంది. అంటే నేను ఇందాక చెప్పాను కదా థాట్స్ రిలేటెడ్ ఇష్యూ అని చెప్పేసి. సో ఓవర్ థింక్ చేయడం కానీ యాంగ్జైటీ, స్ట్రెస్ ఇలాంటివన్నీ వాటితోటి మీరు సఫర్ అవుతూ ఉంటే కానీ ఆ థాట్స్ అయితే కొంచెం పక్కన పెట్టండి, మీ హెల్త్ గురించి కూడా కేర్ తీసుకోండి అన్నట్టయితే ఇక్కడ నాకు అడ్వైజు చూపిస్తుంది. సో మీరు మెడిటేషన్ చేయండి అన్నట్టయితే ఏంజల్స్ చెప్తున్నారు. అంటే మీ క్వశ్చన్కి మెడిటేషన్ ఆన్సర్ ఇస్తుంది అన్నట్టయితే చెప్తున్నారు. అంటే ఏంటంటే మీకు బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్, అదే చెప్పాను కదా ఓవర్ థింకింగ్ ఇలాంటివన్నీ, యాంగ్జైటీ, స్ట్రెస్ ఇలాంటివన్నీ ఫీల్ అవుతూ ఉంటే మాత్రం మెడిటేషన్ చేయండి అన్నట్టయితే ఏంజల్స్ చెప్తున్నారు. సో మెడిటేషన్ చేయడం వల్ల మీకు ఆన్సర్స్ దొరుకుతాయి అన్నట్టయితే చెప్తున్నారు. అంటే ఏంటంటే మెడిటేషన్లో మనకు మన క్వశ్చన్స్కి ఆటోమేటిక్గా ఆన్సర్స్ దొరుకుతాయండి. అంటే ఏదో స్టార్టింగ్లో చేసాము మేము ఒక 2-3 డేస్ చేసి మాకు ఆన్సర్స్ దొరకలేదు ఇలాంటివి కాదు. మెడిటేషన్ చాలా చాలా టైప్స్ ఉంటాయి, చాలా చాలా స్టేజెస్ ఉంటాయి మెడిటేషన్లో. స్టార్టింగ్ స్టేజ్ వేరు ఉంటుంది, మీరు పీక్స్కి రీచ్ అయినప్పుడు వేరు ఉంటుంది. అట్ the same time మీరు మేనిఫెస్ట్ చేసే థింగ్స్ అంత పవర్ఫుల్ ఎనర్జీలోకి వెళ్ళడానికి మెడిటేషన్ డిఫరెంట్ స్టేజెస్లో ఉంటుంది.
సో ఇక్కడ ఏంటంటే మీరు మెడిటేషన్ ప్రాక్టీస్ చెయ్యండి. మీరు ప్రాక్టీస్ రోజు చేస్తూ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీ మెడిటేషన్ మీకు ఆన్సర్స్ చెప్తుంది అన్నట్టయితే ఇక్కడ నాకు చూపిస్తుంది. సో ఏంజల్స్ చెప్తున్నారు కదా, మెడిటేషన్ అయితే స్టార్ట్ చేయండి if in case meditation అలవాటు మీకు లేకపోతే. సో నెక్స్ట్ చూద్దాము ఫిఫ్త్ ఫైల్, అంటే మీ ఫిఫ్త్ క్వశ్చన్కి ఈ ఫిఫ్త్ ఫైల్ ఏ క్వశ్చన్కి అయితే ఆన్సర్గా సెలెక్ట్ చేసుకున్నారో అదేంటో చూద్దాము. మీ ఫిఫ్త్ క్వశ్చన్కి ఆన్సర్ నో. ఇక్కడ నో ఎందుకు అని అంటే మీకు ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఆపర్చునిటీస్ లేవని కాదు, బట్ కాకపోతే మీరు ఆపర్చునిటీస్ చూడట్లేదన్నమాట. సో మేబీ ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఉండొచ్చు, లేదు అని అనుకుంటే ఆ థింగ్స్ మీద ఇంట్రెస్ట్ లేకపోవడం కానీ ఇలాంటివన్నీ ఉండిండొచ్చేమో. అంటే మీరేంటంటే మీ మెంటల్ క్లారిటీని ఇంప్రూవ్ చేసుకోవాలి. అట్ the same time మీకు ఏది కావాలి ఏది వద్దు అనే క్లారిటీని అయితే చేసుకోవాలి. అంటే అన్నెసెసరీ థింగ్స్ మీద ఫోకస్ చేసి మీకు ఉన్న ఆపర్చునిటీస్ మీరు మిస్ చేసుకుంటున్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. డివైన్ అయితే మీకు ఆపర్చునిటీస్ ఇస్తుంది ఈ పర్టికులర్ క్వశ్చన్స్కి, బట్ కాకపోతే మీరు వాటిని చూడట్లేదు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. దీనికి రెమెడీ ఏంటంటే కొంచెం పీస్ఫుల్గా ఉండండి, ఫ్యామిలీ తోటి టైం స్పెండ్ చేయండి, కొంచెం ఎక్కడన్నా నేచర్ తోటి కనెక్ట్ అయ్యి నేచర్ ప్లేసెస్కి అట్లా వెళ్ళండి. సో that మీకు డెసిషన్ టేకింగ్ క్లారిటీ అనేది అయితే వస్తుంది. డెసిషన్ టేకింగ్ అనేది మీకు వస్తే ఆటోమేటిక్గా మీకు ఏమేమి ఆపర్చునిటీస్ ఉన్నాయి అనేది కూడా మీరు ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. ఓకే, సో ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు? So within the next few months. Okay, so ఇందాక చెప్పాను కదా ఇది నో కార్డు కాదనట్లేదు, కాకపోతే ఈ నోని పాజిటివ్గా చేంజ్ చేసుకోవడానికి మీకు ఛాన్స్ ఉంది. సో అది కూడా మీ క్వశ్చన్ ఏదైతే ఆ క్వశ్చను విత్ ఇన్ ఫ్యూ మంత్స్ మీకు ఏమంటారు నెరవేరుతుంది, విత్ ఇన్ ఫ్యూ మంత్స్ నెరవేరుతుంది అన్నట్టయితే ఏంజల్స్ చెప్తున్నారు. So be positive. ఇక్కడ ఏంటంటే ఇక్కడ అన్ని పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. ఈ రెండు నెగిటివ్ కార్డ్స్ వచ్చినా కూడా ఇవి కంప్లీట్ నెగిటివ్ కాదండి, వాటిని మీరు పాజిటివ్గా టర్న్ చేసుకోవచ్చు. సో రీడింగ్ మొత్తం పాజిటివిటీనే ఉంది actually. So complete negative cards అయితే ఏవి లేవు. సో చూద్దాము లాస్ట్ పైలో ఈ సిక్స్త్ పైలో అయితే ఏముందో అనేసి. అంటే మీరు ఈ ఏ క్వశ్చన్కి సిక్స్త్ పైల్ సెలెక్ట్ చేసుకున్నారో, వావ్, ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఎస్ అండి. ఇక్కడ చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో మీ క్వశ్చన్కి కూడా అంత కలర్ఫుల్గా ఉంటారు అంటే లైక్ మీకు హ్యాపీనెస్ అనమాట, మీ లైఫ్ కూడా అంత కలర్ఫుల్గా ఉంటుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు. సో అడ్వైజ్, ఇక్కడ అడ్వైజ్ ఏంటంటే మీలో ఉన్న పవర్ని మీరు యూజ్ చేసుకోండి అనేది అయితే అడ్వైజ్. ఓకే, సో మీలో ఉన్న పవర్స్ని మీరు యూజ్ చేసుకోవాలనేది అయితే అడ్వైజు. ఏంజల్ గైడెన్స్ చూద్దాం. సో ఏంజల్ గైడెన్స్ ఇక్కడ ఏంటంటే నో, ఈ నోకి ఒక ఏమంటారు ఇంపార్టెన్స్ ఉందండి. ఇది నో అంటే నో అని కాదు, ఇది ఇన్ని రోజులు మీకు ఈ వర్క్ ఎందుకు అవ్వలేదు అనేది మీకు ఫ్యూచర్లో తెలుస్తుంది. నేను ఇందాక చెప్పాను కదా మీ పవర్స్ని మీరు యూజ్ చేసుకోవాలి అని చెప్పేసి. సో మేబీ మీలో చాలా పవర్స్ ఉండి ఉండొచ్చు, మీరు ఇంకా ఎక్కువ దాన్ని అచీవ్ చేయడానికి క్యాపబిలిటీ ఉండి ఉండొచ్చు. సో మీరు తక్కువది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్నట్టు కూడా ఇక్కడ నాకు చూపిస్తుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు సాఫ్ట్వేర్ రిలేటెడ్ తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. ఇఫ్ మీకు అసిస్టెంట్ మేనేజర్ పొజిషను మేనేజర్ పొజిషను తెలుసు వచ్చే క్యాపబిలిటీస్ ఉన్నాయి, కానీ మీరేమో ఇంకా సమ్ సీనియర్ అసోసియేట్ కానీ టీఎల్ కానీ ఇలాంటి పోస్టుల కోసం, సో అట్లా అనమాట. మీ క్యాపబిలిటీకి తగ్గట్టుగా మీరు ఆలోచించట్లేదు, మీ క్యాపబిలిటీస్ ఇంకా ఎక్కువ ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడ ఇన్ని రోజులు జరగలేదు ఈ విషు, ఇది ఎందుకు జరగలేదు అనేది మీకు ఫ్యూచర్లో తెలుస్తుంది అనే కార్డ్ అనమాట ఇది. సో ఏంజల్ మెసేజ్ నో అన్నాను కదా అని నెగిటివ్గా ఫీల్ అవ్వకండి. ఈ ఏంజల్ మెసేజ్కి మీనింగ్ అదే, మీరు ఇన్ని రోజులు ఆ వర్క్ మీకు సక్సెస్ అవ్వలేదు, ఆ వర్క్ సక్సెస్ కానీ ఆ జాబ్ కానీ ఏదైనా రాలేదు అని అంటే దాని మీనింగ్ మీకు ఫ్యూచర్లో తెలుస్తుంది అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే కెరీర్ చేంజ్ అవ్వాలని అనుకుంటున్న వాళ్ళకి కూడా పాజిటివ్గా అయితే కనిపిస్తుంది. పైలో ఏమన్నా కెరీర్ రిలేటెడ్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి, అంటే కెరీర్ చేంజ్ అవ్వాలా వద్దా అని చెప్పేసి చేసుకున్న వాళ్ళకి కూడా చాలా పాజిటివ్గా అయితే కనిపిస్తుంది నాకు. సో చూసారు కదా ఈ 6 పైల్స్ మీ క్వశ్చన్స్కి 6 క్వశ్చన్కి yes or no answer, at the same time ఒక అడ్వైజ్ ఆ క్వశ్చన్కి, అంటే ఆ వర్క్ అవ్వడానికి అడ్వైజ్ అండ్ ఒక ఏంజల్ మెసేజ్ అయితే. సో ఇవి క్లియర్గా అయితే మీకు వచ్చిందని అనుకుంటున్నాను. అంటే మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అయితే మీకు వచ్చినాయి అని చెప్పేసి అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మీకు ఆన్సర్స్ వచ్చాయి అంటే ఏ పైల్ సెలెక్ట్ చేసుకున్నారు ఏ క్వశ్చన్కి అనేది అయితే నాకు కింద కమెంట్లో చేయండి. అండ్ ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో అయితే ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకున్న క్వశ్చన్స్కి కూడా ఆన్సర్స్ దొరుకుతాయి. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.